పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలోని పత్తిపాక గ్రామంలో స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి తిరుకల్యాణ మహోత్సవాలు ఘనంగా అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ నెల 21న స్వామివారి పాలపొరక కార్యక్రమంతో ప్రారంభమైన ఉత్సవాలు నేడు జరిగిన రథోత్సవంతో ముగిశాయి. కాగా నిన్న సాయంత్రం స్వామికి వేద మంత్రోచ్చారణల మధ్య తిరుకల్యాణ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. నేడు ఉదయం స్వామివారికి ప్రత్యేక పూజ, హోమ కార్యక్రమాలు చేసిన అనంతరం ఉత్సవ మూర్తులతో రథోత్సవాన్ని వైభవంగా జరిపారు.
ఈ విధంగా కళ్యాణం ప్రతి మే నెలలో నరసింహస్వామి జయంతి రోజున కళ్యాణం జరపబడుతుంది ప్రతి సంవత్సరం. ఇక్కడికి సుమారు 10-12 గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. ఇక్కడ ఈ దేవునికి మొక్కుకున్న వాళ్ళకి అన్ని శుభాలే జరుగుతున్నాయి. కాబట్టి చాలామంది భక్తులు హైదరాబాద్ ఎక్కడున్నా సరే ఈ నరసింహస్వామి కళ్యాణానికి రావాలని ఎక్కడున్నా, ఢిల్లీలో ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి మొక్కులు చెల్లిస్తున్నారు. కాబట్టి ఇక్కడ కొంచెం భక్తులకు ఏంటంటే కొద్దిగా సౌకర్యాలు కొంచెం ఇంకా తక్కువ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే నిధులు అవి ఇవి లేవు. ఎవరన్నా భక్తులు ఎవరైనా తోచిన విధంగా ఇస్తేనే తాప కొంచెం డెవలప్ చేయడం జరుగుతున్నది. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము ధర్మపురి ఎమ్మెల్యే గారు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కొద్దిగా చొరవ తీసుకొని ఈ యొక్క గుడి అభివృద్ధికి నిధులు కొంచెం తెస్తారని మేము వారికి విజ్ఞప్తి చేస్తూ ఆశిస్తున్నాము.